హలో అందరికీ, welcome to my YouTube channel. నేను మీ రీతు. వెన్నెలవే ముందు అన్ని పార్ట్స్ వీడియో చూసిన తర్వాత ఈ పార్ట్ వీడియో చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? కాసేపు మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు. అప్పుడు శ్రీకాంత్ అన్నాడు, సూర్య మాట్లాడే 10 మాటల్లో 8 నీ గురించే జనని అనగానే అందరూ తన వైపు గుర్రున చూశారు. వెంటనే నాలుక చరుచుకున్నాడు అతను. నేనేమీ అర్థం కానట్టు మొహం పెట్టాను కావాలని. నాకు అర్థమైంది ఏంటంటే అది చెప్పింది అను కాదు సూర్య అని. ఏమన్నావురా అని అడిగాడు అర్జున్ సార్. ఎగ్జామ్ టైం అయిందిరా, పద పద అని మాట మార్చేసి గబగబా అక్కడి నుంచి పరుగు పెట్టేశాడు. తన వెనకే అందరూ తప్పించుకుని వెళ్ళిపోయారు. అర్జున్ సార్ ఏదో దీర్ఘంగా ఆలోచించడం మొదలుపెట్టాడు. సార్ ఎగ్జామ్ టైం అయింది, వెళ్ళండి అన్నాను, మళ్ళీ ఎక్కడ ఎక్కువగా ఆలోచించి గొడవ పడతారేమో అని. వీళ్ళిద్దరూ గొడవ పడడం నాకు అస్సలు నచ్చదు. ఎగ్జామ్ అయిపోగానే మౌని అక్క వచ్చింది నా దగ్గరికి. చాలా రోజుల తర్వాత మళ్ళీ తనని చూశాను. దగ్గరికి వచ్చి నా చేతులు పట్టుకొని, జనని నన్ను క్షమిస్తావా అని అడిగింది. తన కళ్ళల్లో పశ్చాత్తాప భావం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. నీ విషయంలో నేను చేసిన మిస్టేక్ చిన్నది కాదు, I'm extremely sorry. తొందరపాటు కోపంలో ఉండి ఏం చేస్తున్నానో కూడా ఆలోచించకుండా అలాగా చేసేశాను. ఆ రోజు నుంచి నీకు సారీ చెప్పాలని చాలా ట్రై చేశాను, కానీ అర్జున్ నిన్ను కలవనివ్వలేదు. ఆఖరికి ఈరోజు కూడా. కానీ నేనే బ్రతిమిలాడాను, ఇక మళ్ళీ నిన్ను కలవలేను కదా అందుకే అంది బాధగా. నేను అలాగే చూస్తుంటే, అంటే అదే ఇవాళ లాస్ట్ డే కదా, తర్వాత ఫేర్వెల్ డే ఉంటుందేమో, బట్ దానికి బహుశా నేను రాను, అందుకే ఈరోజే నీకు సారీ చెప్దామని వచ్చాను అనగానే నాకు అప్పుడే తట్టింది వాళ్ళకి ఈరోజే ఆఖరు. వాళ్ళు ఫైనల్ ఇయర్ కదా, సో ఇది లాస్ట్ సెమిస్టర్. ఎగ్జామ్ అవగానే వాళ్ళు కాలేజ్ నుంచి వెళ్ళిపోవాలి. నాకు సడన్గా సూర్య గుర్తొచ్చాడు. ఎందుకో తెలీదు, ఒక్కసారిగా మనసంతా ఏదోలా అయిపోయింది. అంటే ఇప్పటి నుంచి నా మీద కన్సర్న్ చూపించడానికి, కావలసినప్పుడు రావడానికి సూర్య ఇక్కడ ఉండడు. సూర్యాని మళ్ళీ చూడగలనా అని తెలియకుండానే భయం మొదలైంది. ఇప్పటికిప్పుడే సూర్యాని చూడాలనిపించింది. నా మీద ఇంత కన్సర్న్, నా గురించి ఇంత ఆలోచన మళ్ళీ ఎవరు చేయగలరు? నువ్వు నన్ను ఎక్స్క్యూజ్ చేసినట్టే కదా అనగానే సూర్య గురించి కాసేపు పక్కన పెట్టి నా కోసం వచ్చిన తన కోసం ఆలోచిస్తూ నవ్వుతూ, హా అక్క, దాని గురించి ఇంకా మర్చిపోదాం, అది ఫేర్వెల్ పార్టీ ఎప్పుడు అని అడిగాను. ఈ వీక్లోనే ఉంటుందని డాడ్ చెప్పాడు అంది నవ్వుతూ. నువ్వు కూడా రావచ్చు కదా అక్క అని అడగగానే, మనసు బాలేదు జనని, అప్పటి వరకు రావాలనిపిస్తే వస్తానులే అంది. రా అక్క.
లేదు జనని, నా మనసులో ఎలా ఉందో చెప్పడానికి రావట్లేదు. ఇలా వచ్చినా నేను పార్టీ ఎంజాయ్ చేయలేను అంటుంటే, అక్క మనల్ని ఏదైతే ఎక్కువ డిస్టర్బ్ చేస్తుందో దాని గురించే పదే పదే ఆలోచిస్తే అలాగే అవుతుంది. మనసులో ఉన్నది ఎవరితో అయినా షేర్ చేసుకోవడము, లేదంటే మనకి నచ్చిన ఎన్విరాన్మెంట్లో గడపడము చేశామంటే మనసుకి ప్రశాంతత దొరుకుతుంది. ఖచ్చితంగా మైండ్ డైవర్ట్ అవుతుంది, ఆటోమేటిక్గా మనసు బాగైపోతుంది. పార్టీకి రండక్క, ఇలాంటి రోజులు జీవితంలో మళ్ళీ మళ్ళీ రావు. వచ్చినప్పుడే వాటిని హార్ట్ఫుల్గా అనుభవించాలి. ఒక్క బ్యాడ్ మెమొరీ ఉందని మిగతా హ్యాపీ మెమొరీస్ అన్నీ వదులుకుంటారా అన్నాను. కాసేపు నన్ను తేరిపార చూసి, ఇంత మంచి నిన్ను అలా ఎలా చేశానా అని నా మీద నాకే కోపం తెప్పిస్తున్నావు కదా జనని అని అంది. అయ్యో అలా అనుకోకండక్క. జనని, నేను అర్జున్ని లవ్ చేశాను. బట్ తను నన్ను చెయ్యట్లేదు, నిన్ను కూడా చెయ్యట్లేదు. తన మనసు ఖాళీగా ఉంది, కానీ అందులో నాకు మాత్రం చోటు ఎప్పటికీ ఇవ్వడు అని అర్థమైంది. నేను ఓడిపోయాను, నాకు నా లవ్ దక్కలేదు, నేను సరైన దారిలో వెళ్ళలేదు. బట్ నువ్వు నీ ప్యూర్ హార్ట్తో ఉన్నావు మొదటి నుంచి, అందుకే నీకు నిజమైన ప్రేమ దక్కింది. You are so lucky అంది నవ్వుతూ. దేని గురించి అంటున్నావు అక్క అని అడిగాను అర్థం కాక. నాకు తెలియదు అనుకుంటున్నావు కదా దొంగ, సూర్య నిన్ను లవ్ చేస్తున్నాడన్న సంగతి నాకు తెలుసు. తన లవ్ గురించి నీతో ఎలా చెప్పాలో తెలియక సతమతం అవుతున్నాడని కూడా ఫేర్వెల్ డే రోజు చెప్పమని తన ఫ్రెండ్స్ అంతా సలహా ఇచ్చారు. తను లవ్ చేస్తుంది నిన్ను కాబట్టి నీకు మాత్రం తెలిస్తే సరిపోతుంది, అందరికీ అవసరం లేదని సూర్య అనుకుంటున్నాడు. ముందే నీకెందుకు చెప్తున్నానంటే your pure heart deserve true love Janani, and అది సూర్య దగ్గరే నీకు దొరుకుతుంది. సూర్య గురించి నాకు తెలుసు గనుక చెప్తున్నాను. తను ఏదైనా ఒక్కసారి నాది అనుకుంటే దానికోసం ప్రాణం పోతున్నా కూడా లెక్క చేయడు. తన కోపం ఎంత భయం కలిగిస్తుందో తన ప్రేమ అంత మధురంగా ఉంటుంది. నీకు ఇష్టమో లేదో తెలియక అడుగుతున్నాను, కానీ నువ్వు ఒక్కసారి ఎస్ చెప్పి చూడు, నిన్ను మహారాణిలా చూసుకుంటాడు అంటున్న తన మాటలు వింటూ నేను రెప్పవేయకుండా అలాగే చూస్తుంటే, సూర్య గురించి ఇదంతా నాకెలా తెలుసని అనుకుంటున్నావా? ఎంతైనా నా అర్జున్కి ఎనిమీ కదా, స్పై చేశాను అంటూ I blink చేసి తనకున్న ఒకే ఒక్క బ్యాడ్ హ్యాబిట్ తన కోపం, అదొక్కటే తనకున్న నెగిటివిటీ అంది. ఏదైతే జరగకూడదనుకున్నానో అది అయిపోయింది. సూర్య నన్ను ప్రేమిస్తున్నాడు, తన ప్రేమ గురించి నాకు చెప్పాలనుకుంటున్నాడు. ఇప్పుడు అది లవ్ అని కన్ఫర్మ్ అయ్యాక టెన్షన్ స్టార్ట్ అయింది. ముందు తన నుంచి ఎలా తప్పించుకోవాలి? ఒక్కరోజు తప్పించుకుంటే సరిపోతుంది అంతే, మళ్ళీ ఇంకా కలవలేను. కానీ ఇంకా కలవలేం కదా అన్న థాట్ భయంకరంగా అనిపించింది. ఒకవేళ కలిస్తే ఇంకా ఎప్పటికీ కలవకుండా ఉండలేను.
ఇంకా పార్టీకి వెళ్ళకూడదనుకున్నాను గట్టిగా. ఆ రోజు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికి వచ్చేసాను. నిహారిక అక్క ఫోన్ చేసి అప్పుడే వెళ్ళిపోయావెందుకు జనని అంటూ కాసేపు మాట్లాడి పార్టీకి తప్పకుండా రమ్మని మరీ మరీ చెప్పింది. పక్కనే సూర్య ఉండి చెప్పిస్తున్నాడని అర్థమైంది. నేను వెళ్ళకూడదనుకున్నాను కానీ అను అస్సలే ఊరుకోలేదు. పట్టు పట్టు మరీ బలవంతంగా నన్ను కూర్చోబెట్టి రెడీ చేసింది. యాక్చువల్లీ దానికి పార్టీకి వెళ్ళాలని ఉంది, కానీ పార్టీ దానికి లేదు. నేనుంటే మధ్యలో వచ్చి పార్టీలో జాయిన్ అవ్వచ్చు కదా అని దాని ప్లాన్. అది కూడా నా కోసమో లేక పార్టీ కోసమో కాదు, ఓన్లీ సూర్య కోసం. నైట్ పార్టీ అని నాన్న వద్దన్నా అదే ఒప్పించింది. ఓవైపు నా టెన్షన్ నాకుంటే మరోవైపు దాని బాధ దానికి ఉంది. మొత్తానికి పార్టీకి వెళ్ళాను. నాకు చాలా టెన్షన్గా ఉంది. వాళ్ళ గ్యాంగ్ నా దగ్గరికి రాగానే ఇప్పుడే వస్తాను అంటూ లేచి అక్కడి నుంచి పక్కకి వచ్చేసాను. ఇలా అమ్మయ్య అనుకున్నానో లేదో దారిలోనే సూర్య ఉన్నాడు. అతన్ని తప్పించుకొని వెళ్ళబోతుంటే సడన్గా దగ్గరికి వచ్చి నా చేయి పట్టుకున్నాడు. నేను భయంగా వెనుకనున్న గోడకి అంటుకున్నాను. నాకు ఇంకా దగ్గరగా వచ్చేసి నా కళ్ళల్లోకి సూటిగా చూస్తుంటే అప్పటికే నా ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. ఇంకా ఉంది గాయస్, ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ నా ప్రీవియస్ వీడియోలకి కామెంట్ చేస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thanks. ఇంకా నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.